నమస్కారం మిత్రులారా. ఈరోజు మన ఆంధ్రుల అభిమాన ముద్దుబిడ్డ, మన అందరి అన్న నెల్లూరు యాత్రకు వెళ్ళారు. ఆ యాత్ర మీకు తెలుసు. మహాఘనుడు చెల్లెలి వరుస అయ్యే ఒక మహిళా ఎమ్మెల్యేని మృదు మధురమైన భాషతో సంబోధించిన ప్రసన్నవదన మాజీ ఎమ్మెల్యే మన పార్టీ తాలూకా వాటిని పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శలో మన అన్నకి మామూలే కదా. అయితే ఇక్కడే చిన్న చిక్కొచ్చి పడింది. మన అన్న వెళ్తుంటే ఎప్పట్లాగే పచ్చపార్టీ కూటమి ప్రభుత్వం చాలా అడ్డంకులు సృష్టించింది. అన్న వస్తే అన్న కోసం ఆయన దండలేసే శవంకి ఊరేగింపు వచ్చినట్టు జనం ఎలాగూ మన అన్న కోసం వస్తారు. అలాగే వస్తారని పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టారు. ఎందుకంటే ఆ మధ్య ఆ రెంటపాళ్ళ పర్యటనప్పుడు ముగ్గురు స్వర్గస్థులైపోయారు. ఆల్రెడీ 1 year back betting కాసిన ఆయన విగ్రహానికి మన అన్న పూలదండ వేయడానికి వెళ్ళినప్పుడు ఆ సంఘటన జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి కొంచెం పోలీసులు అలాంటి ప్రాణాపాయం కలగకుండా ప్రజలకి ఏదో కొన్ని పిచ్చి పిచ్చి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం వల్ల అనుకున్న రీతిలో ప్రజలు రాలేదు అని రేపు పచ్చ పత్రికలు ప్రకటిస్తాయని మన ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేశారు. ఏమి జనం, ఏమి జనం, ఏమి జనం. కానీ ఎవడో ఒక పిచ్చి నాకో నెల్లూరులో బంగారుపాళ్యం ఎలా ఉంటుంది, అది చిత్తూరులో కదా ఉండేది అంటే అన్న పర్యటన ముగించుకొని ఎటు చెల్లెలు వరుస అయ్యి ఆ మహిళ ఎమ్మెల్యే గారిని తన ముద్దు మధురమైన తేనెలలు కుబా తెలుగు భాషలో సంభాషించినందుకు ఆయన ఇంట్లో విందారగించి ఘనుడు మహాగణుడు అయిన ఒక మహా మాజీ మంత్రిని జైల్లో పరామర్శించి ఒకట్ట పేపరు చూసి చదివి నాకు పర్సనల్గా ఇది ప్రెస్ నోటికి రిలీజ్ చేయి అస్తమానం ప్రెస్లో మీట్ పెడుతుంటే అది వీడియో రికార్డింగ్ అనుకుంటున్నారు, నువ్వైతే అనర్గళంగా మాట్లాడతావని నాకు ఇచ్చారు. ఆ వినతి పత్రం అంటే నాకు ఇచ్చిన పత్రాన్ని వినతి పత్రం అంటున్నాను. అది చదివి మీకు చెప్తున్నాను.
బంగారుపాళ్యం నెల్లూరులోనే ఉంది, చిత్తూరులోనే కాదు నెల్లూరులోనే కూడా ఉంది. తిరుపతి ఉన్నప్పుడు చిన్న తిరుపతిని ద్వారకా తిరుమలని అనట్లేదా? అలాగే హైదరాబాద్ అని తెలంగాణలో ఉంది. అలాగే హైదరాబాదు పాకిస్తాన్లో కూడా ఉంది కదా. అలాగే మనుషులను పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట ఈ ప్రపంచంలో. అలాగే ఇక్కడికి వచ్చిన జనం ఆనాడు చిత్తూరులో బంగారుపాళ్యంలో కనపడ్డ జనమే అని చెప్పేసి ట్రోలర్స్, ఈ యూట్యూబర్లు పిచ్చి పిచ్చి గోల చేస్తున్నారు. నిజానికి అదేం వాస్తవం కాదు. నెల్లూరులో కూడా బంగారుపాళ్యం అనే మార్కెట్ యార్డు ఉంది. ఇందు మూలంగా నేను ఆ పత్రం చదివి చెబుతున్నా. మనుషులు పోలిన మళ్ళీ మనుషుల్లాగే మార్కెట్ యార్డులు మార్కెట్ యార్డులు, బంగారు పాళ్యాన్ని పోలిన బంగారు పాళ్యాలు అన్ని ఊళ్ళల్లో అన్ని చోట్ల ఉంటారు. ఏ సద్దాం హుస్సేన్ లాగా ఏడుగురు ఉండేవాడు. ఈడీ అమీన్ అని ఉగాండాన్ని పరిపాలించాడు, మనుషులు తినేవాడు. వాళ్ళలాగే నలుగురు ఉండేవాడు. అలాగే మన కార్యకర్తలను పోలిన కార్యకర్తలు ఒక్కొక్కళ్ళు ఊరికి ఏడుగురు చొప్పున ఒకే రూపంలో ఉంటారు. ప్రజలారా గుర్తించండి, ఈ పచ్చపత్రికల పార్టీ ముఠాల కుట్రని మీరు గమనించండి. మన అన్నకి జై కొట్టండి. అలాగే ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమిటంటే, ప్రకృతి అంటే ఏంటి? మనమే. ఆ ప్రకృతి మనదే కాబట్టి ఆ ప్రకృతిలోని సంపదని వెలికి తీసి మన పార్టీ వాళ్ళు పర్సనల్గా పోగేసుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. ఏ ప్రకృతి సంపదని మనం ఆస్వాదించక ఇంకెవరు ఆస్వాదిస్తారు? అధికారంలో ఉంది అప్పుడు మనమే కదా. అది తప్పు ఎలా అవుతుంది? అందువల్ల మన పార్టీ మాజీ మంత్రిని జైల్లో వేస్తారా? ఇది తీవ్రంగా ఖండించేస్తున్నా. ఏ మా చెల్లెల్ని నేను మిగతా వాళ్ళ చేత మన ఛానల్లో బండబూతులు తిట్టించలేదా? అలాగే తన సొంత చెల్లి కాదు కదా, నేను సొంత చెల్లెలనే తిట్టించా. అలా సొంత చెల్లెలు కానీ ఆవిడ్ని పలానా ప్రసన్న ఆయన అమ్మనా బూతులు తిట్టితే తప్పే ఉంది. అసలు ఆడవాళ్ళని తిట్టించడానికే కదా మన పార్టీ ఛానల్ నడుపుతుంది. అంతెందుకు, మా అమ్మ మీద నేను కేసు పెట్టా, అది తప్పు ఎలా అవుతుంది? ఇంకో విషయం, ఇవాళ మీకు పేపర్ చదివారలేదు, కోర్టు నా విజ్ఞప్తిని, నా వినతిని స్వీకరించింది. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త, మళ్ళీ మనమే వస్తాం, అందరి బట్టలు ఉపదీస్తాం. ఉపదీసి ఏం చేస్తామా? ఏదో చేస్తాంలే.
అవన్నీ చెప్పుకోకూడదు ప్రజలారా. బంగారుపాళ్యం చిత్తూరులో కూడా ఉంది, నెల్లూరులో కూడా ఉంది, తిరుపతి అక్కడ ఉంది, ఇటు సైడు ఏలూరు అవతల ఇంకో చిన్న తిరుపతి అనేది ఉంది, హైదరాబాద్ అనేది ఇక్కడ తెలంగాణలో ఉంది, అక్కడ హైదరాబాద్లో కూడా ఉంది. అంతెందుకు, పంజాబ్ మన ఇండియాలో ఉంది, పాకిస్తాన్లోనూ ఉంది. కన్ఫ్యూజ్ అవ్వద్దు. మన నాయకుడు ఎప్పటికీ ఫస్ట్ క్లాస్ నాయకుడు అని ఆయన చిరునవ్వు మీ త్వరలో చూస్తారు. అధికార పీఠంపై ఆయన్ని మీరు తప్పకుండా చూస్తారు. ఇదే ఆ వినతి పత్రం, చిచి నాకు ఇచ్చిన పత్రంలోని సారాంశం. దయచేసి ఈ వీడియోని తప్పకుండా చూసి లైక్ చేసి మన పార్టీ కార్యకర్తలందరికీ షేర్ చేసి కింద రప్ప రప్ప అని మీరు రాయండి. నిజంగా మీరు మన పార్టీ అభిమానులైతే ఇది తప్పకుండా పాటిస్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై రప్ప రప్ప. అనేవాడు చీకట్లో పడ్డాడు, చీకట్లో కన్ను కొడుతున్నాడట. ఆయన గురించి తర్వాత మాట్లాడుకుందాంలే. బియ్యం గురించిలే. ఆయన చీకట్లో కన్ను కొట్టడం అలవాటైంది. ఆయన చీకట్లో కన్ను కొట్టడం ఎలా తెలుసుకోవాలా? ఆయన ముఖం మీద టార్చ్ లైట్ వేస్తే తెలిసిద్ది. కొద్దిగా పళ్ళ మధ్య సందులు ఉంటాయి, అవి వేరే విషయం. ఇది చెప్తున్నా, ఊళ్ళని పోలిన ఊళ్ళు, మార్కెట్ యార్డులు పోలిన మార్కెట్ యార్డులు, కార్యకర్తలు పోలిన కార్యకర్తలు ఉంటారు. వీడియోల్లో ఇవన్నీ మామూలే, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. దయచేసి ప్రజలారా ఇది గుర్తించండి. మన నాయకుడు జనమేత చిచి జననేతని నమ్మండి. మీ నెత్తిన చేతులు పెట్టి ఇక్కడ ముద్దులు పెడతాడు, వీలైతే ఇక్కడ కూడా ఇస్తాడు. ఉంటాను. మీ అభిమాన పార్టీ గంజాయి అమ్మాయిల్ని ఆడవాళ్ళని హింసించే డిపార్ట్మెంటు బ్లేడ్ బ్యాచ్ తరఫున ముఖ్య ప్రతినిధిగా ఈ వీడియో సందేశం మీకు ఇస్తున్నాను. దయచేసి దీన్ని మన పార్టీ కార్యకర్తలందరికీ వైరల్ చేసి మన పార్టీ అభివృద్ధికి దోహదం చేస్తారని ఆశిస్తూ జై రప్ప రప్ప, జై రప్ప రప్ప.